దేవునికి మహిమ కలుగునుగాక. సార్ జేమ్స్ సంస్పిన్ అనే ఆయన గురించి మనం తెలుసుకుందాం. సార్ జేమ్స్ సంస్పిన్ అనే ఒక భక్తుడు, ఆయన చిన్ననాటి నుండి మరి వైద్యం అంటే ఎంతో ఇష్టం ఆయనకి. ఆయన పద్నాలుగో ఏట మరి వైద్య విద్యను అభ్యసించటం మొదలుపెట్టి పద్దెనిమిది ఏటకి వైద్యములో నిపుణతను సాధించాడు. అలాగా ఆ వైద్యంలో నిపుణతను సాధించి అతను ఒక డాక్టర్గా ఎన్నో గొప్ప పేరును, ఎంతో గొప్ప పేరును, ఎన్నో బిరుదులను, ప్రశంసలను అందుకున్నాడు. అలా వైద్యాన్ని చేస్తూ ఉన్నాడు. అయితే ఒకసారి అతనికి బాధ కలిగింది. ఆపరేషన్ చేసే విషయంలో ఆ కాలంలో వారు ఏం చేసేవారనంటే, ఒక మనిషిని మంచానికి కట్టేసి వారిని కోస్తూ ఆపరేషన్ చేసేవారు. ఆ కోస్తున్నప్పుడు ఎంతో బాధపడేవారు. ఎందుకనంటే అటు ఆ ఆ కాలంలో, ఆ సమయంలో ఎటువంటి మత్తు మందు కానీ వారికి ఇవ్వటము కానీ లేదు. అయితే వారు ఆ బాధలో ఉండగానే వాళ్ళు కోస్తూ ఆపరేషన్ చేస్తూ ఉండేవారు. అయితే మరి దీనిని చూసినటువంటి సర్ జేమ్స్ గారు మరి ఎలాగైనా దీనికి ఒక విరుగుడును, ఒక మంచి మందును, ఒక మంచి ఉపాయమును కనిపెట్టాలి, మంచి వైద్యాన్ని అందించాలి అని ఆయన మరి చాలా ఆశపడ్డారు. అయితే ఒకానొక దినాన తన కుమార్తె కూడా రోగం పాలైనప్పుడు, జబ్బు చేసినప్పుడు ఆమె విషయంలో కూడా ఏమి చేయలేకపోయాడు. అయితే ఆమె మరణించింది. తర్వాత అయ్యో, నేను ఎంతో గొప్ప పేరు సంపాదించాను, ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించినప్పటికీ కూడా, నేను గొప్ప వైద్యునైనప్పటికీ కూడా నా యొక్క బిడ్డను నేను రక్షించుకోలేకపోయానని చాలా బాధపడ్డాడు. అయితే అతడు అప్పటి వరకు కూడా ఒక నామకార్థ క్రైస్తవుడిగా ఉండేవాడు. అయితే అతను అప్పుడు దేవుణ్ణి నిజదేవునిగా అంగీకరించి, యేసుప్రభు నిజదేవునిగా అంగీకరించి ఆయన ప్రభు సన్నిధికి వెళ్ళి ప్రార్థించటం మొదలుపెట్టాడు. ప్రభువా, నన్ను నేను నీకు అప్పగించుకుంటున్నాను, ఈ వైద్యానికి కావలసినటువంటి నాకు జ్ఞానమును అనుగ్రహించు అని దేవునికి ప్రార్థన చేసినప్పుడు దేవుడు గొప్ప కార్యం అతని విషయంలో చేశాడు. అతనికి దైవ జ్ఞానమును అనుగ్రహించి అతడు మరి అపస్మారక స్థితి కలిగించేటటువంటి మత్తు మందును అనగా క్లోరోఫామును అతడు కనుగొన్నాడు. కనుగొని మొట్టమొదటిగా ఒక ప్రస ప్రసవించేటటువంటి స్త్రీకి దానిని ఉపయోగించారు. ఉపయోగించినప్పుడు ఆమెను ఆపరేషన్ థియేటర్లోకి తీసుకుని వెళ్ళి దానిని ఉపయోగించినప్పుడు ఆమె మరి చాలా నొప్పి లేకుండా, బాధ లేకుండా సుఖమైన ప్రసవం, చక్కటి బిడ్డకి జన్మనిచ్చింది. ఈ విషయంలో అతడు ఎంతో మరి.